నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంటికి దీపం ఇల్లాలు అంటారు. ఒక ఇల్లు స్వర్గమైనా,నరకమైనా అది ఆ ఇంటి ఇల్లాలు మీదే ఆధారపడి ఉంటుంది. అందుకనే స్త్రీలు కొన్ని అలవాట్లను గనక మార్చుకోగలిగితే ఆ ఇల్లు ఖచ్చితంగా ఐశ్వర్యంతో నిండిపోతుంది. భర్త సంపాదన కూడా పెరుగుతుంది. స్త్రీలు చేసే ఎటువంటి తప్పుల వలన ఇల్లు సర్వనాశనం అవుతుందో, ఇంటికి పేదరికం వస్తుందో ఆ పనులేంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వల్ల ఆమె భర్త తొందరగా కోటీశ్వరుడు అవుతాడు. ఎటువంటి పనులు చేయడం వల్ల ఆ భర్తకి పేదరికం వస్తుంది. భర్తకి పేదరికం వచ్చిందంటే ఇంట్లో పేదరికం తాండవం చేసినట్లే. అలాగే భర్త బయటికి వెళ్తున్నప్పుడు స్త్రీ ఎప్పుడూ కూడా ముత్తైదువుగా కనబడాలి. బొట్టు పెట్టుకోవడం, చేతికి గాజులు, మెళ్ళో మాంగళ్యంతో భర్తకి సెండ్ ఆఫ్ ఇవ్వాలి. అంతే. లేకపోతే అలా కాకుండా ఒక్కొక్కసారి భర్త తెల్లవారుజామున వెళ్ళారనుకోండి, మొహాన్ని బొట్టు ఉందో లేదో చూసుకోరు, చేతికి గాజులు ఉన్నాయో లేవో చూసుకోరు, అలా వెళ్ళిపోతారు. అలా కనుక చేస్తే లక్ష్మీదేవి వెంటనే వెళ్ళిపోతుంది. అలాగే భర్త వెళ్తున్నప్పుడు ఆయన మొహం మీద తలుపు వేసేసి ఇల్లు తుడిచేసుకోవడం, భర్త వెళ్ళిన వెంటనే ఇంట్లో లైట్లు ఆర్పేయడం, లేకపోతే లైట్లు వేయడం లాంటివి చేసినా కూడా లక్ష్మీదేవి క్షణం కూడా ఆ ఇంట్లో ఉండదు. అలాగే చాలామందికి చక్కని జుట్టు ఉంటుంది, కానీ ఆ జుట్టుని వాళ్ళు పొడవుగా వదిలేస్తూ ఉంటారు. తలస్నానం చేస్తే ఆరాలి అని చెప్పి వంకతోటో ఏదో ఒక కారణం చేత ఆ అలాగే గుళ్ళకి గోపురాలకు వెళ్ళిపోవడం, అలాగే ఫంక్షన్లకు వెళ్ళిపోవడం, ఇంట్లో తిరగడం చేస్తూ ఉంటారు. ఎట్టి పరిస్థితులలోనూ జుట్టు అలా వదిలేయకూడదు, కొసలైనా ముడి వేసుకోవాలి. అదే కాకుండా నడుము క్రింద దాటి కనుక ఎవరికైనా జుట్టు ఉంటే వాళ్ళు మడత పెట్టి నడుము పై భాగం వరకు వచ్చేలాగా మాత్రమే చేసుకోవాలన్నమాట. అలా వదిలేస్తే ఖచ్చితంగా పేదరికం వస్తుంది. నడుము కింద దాటి కనుక ఎవరికైనా జుట్టు ఉంటే అది పేదరికానికి చిహ్నం. కాబట్టి ఇంటి యొక్క సుఖశాంతులు అన్నవి ఆ ఇంటి స్త్రీ మీదే ఆధారపడి ఉంటాయా అంటే అవుననే అంటే మన శాస్త్రాలు పురాణాలు కూడా. ప్రాచీన కాలం నుంచి కూడా ఇంటి కూతుర్ని కానీ కోడల్ని కానీ లక్ష్మీ స్వరూపంగానే చూస్తారు పెద్దలు. కాప అందుకనే ఒక స్త్రీ అనుకుంటే తన ఇంటిని స్వర్గంగానూ మార్చగలదు, అదే స్త్రీ ఆ ఇంటిని నరకంగానూ మార్చగలదు. ఏ స్త్రీ అయితే ఇంట్లో పనులన్నింటినీ చూసుకుంటుందో, అలాగే ఇంట్లో వాళ్ళందరినీ కూడా బాధ్యతాయుతంగా చూసుకుంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా స్థిరంగానే ఉంటుంది అని చెప్పి మన పురాణాల్లో సైతం చెప్పారు. కానీ కొన్ని పనులు అస్సలు స్త్రీలు చెయ్యనే కూడదు. అలా చేస్తే ఆ ఇంటికి తరతరాల దరిద్రం వెంటాడుతూ ఉంటుంది. ఇవి మనం చెప్పుకుంటున్న విషయాలు ఏం కాదు, మన శాస్త్రాలలోనూ పురాణాలలోనూ గ్రంథాలలోనూ చూసి చెప్తున్నటువంటి విషయాలు. అలాగే ఇంట్లో ఆడపిల్ల అవి కోడలైనా కూతురైనా ఎప్పుడూ కూడా కంట తడి పెట్టకూడదు. కంట తడి పెట్టిన చోట లక్ష్మీదేవి ఎప్పటికీ ఉండదన్నమాట. ఆవిడ వెళ్ళిపోతారు లక్ష్మీదేవి.
జుట్టు వదిలేసుకున్నటువంటి స్త్రీ ఉన్న చోట అనారోగ్యాలు వస్తూ ఉంటాయి ఎప్పుడు ఇంట్లో. చీపురుని కాలుతో తంతూ ఉంటారు, చీపురుని దాటుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు, చీపురుతోటి ఇంట్లో ఉన్నటువంటి జంతువుల్ని చంపుతూ ఉంటారు, చిన్న చిన్న జంతువుల్ని. అలాగే చీపురుతో ఒక్కొక్కసారి కోపం వచ్చి పిల్లల్ని కొడుతూ కూడా ఉంటారు. అలా గనక చేస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు సరికదా, ఆ ఇంటి యజమానికి అనారోగ్యాలు కలుగుతాయి. మహాస్వామి వారు కూడా చాలాసార్లు చెప్తారు, చీపురుతోటి పిల్లల్ని కొట్టకూడదు, కొడితే లక్ష్మి వెళ్ళిపోతుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి మహాస్వామి చాలాసార్లు చెప్పారనమాట. అందుకని అసలు చీపురుని ఇంట్లో ఎలా ఎక్కడ పెట్టాలో తెలుసా? ఎప్పుడైనా సరే మీరు ఇల్లు తుడవాలి అనుకుంటే మెయిన్ డోర్ దగ్గర నుంచి తుడుచుకుంటూ రావాలి. మెయిన్ డోర్ మీద తూర్పు సింహద్వారం అనుకోండి, అది ఈశాన్యం అవుతుంది కాబట్టి ఈశాన్యం నుంచి నైరుతి వైపుకి తుడుచుకుని నైరుతి దగ్గర చెత్తను ఎత్తేయాలి. అంతేగాని అపసవ్యంగా తుడిచి ఈశాన్యంలో చెత్తను పోగుబెట్టి ఈశాన్యంలో చెత్తను ఎత్తడం అన్నది ఎంత మాత్రమో కాదు. ఈశాన్యం అన్నది దైవ సంబంధమైనటువంటి స్థలం, అది ఏ గదిలో అయినా సరే. అలాగే చీపుర్ని ఇంటికి వచ్చిన వాళ్ళకి కనబడేలాగా ఎప్పుడు ఎదురుగుండగా పెట్టకూడదు, సీక్రెట్గా దాచుకోవాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే చీపురు అన్నది శనేశ్వరుని యొక్క ఆయుధం కాబట్టి ఆ చీపురు పట్ల మనం చాలా శ్రద్ధ వహించాలి. నిలబడి పెట్టకూడదు, నేలకి సమతలంగా ఉండేలాగా పెట్టాలి అని చెప్పి చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. అలాగే చాలా మంది స్త్రీలకి కాళ్ళు ఊపడం బాగా అలవాటుగా ఉంటుంది. ఇంట్లో భోజనం చేసేటప్పుడు కాళ్ళు ఊపుతూ భోజనం చేస్తారు. సర్వదరిద్రాలు వస్తాయి. ఆ ఇల్లు ఎప్పుడో అప్పుడు అగాధంలోకి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవికి కోపం వస్తుంది, ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. తర ఇంట్లో గొడవలు కూడా దారితీస్తాయి. అలాగే ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ ఉద్యోగాలు కూడా పోతాయి అన్నమాట. అంత అవకాశం ఉంది. అందుకే కాళ్ళు ఊపకూడదు ఇంట్లో స్త్రీలు. స్త్రీలే కాదు ఎవరూ కాళ్ళు ఊపకూడదు. ప్రత్యేకంగా మనం స్త్రీల గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి స్త్రీలు కాళ్ళు ఊపుతూ భోజనం చేయకూడదు. వ్యాపారంలో కూడా నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే స్త్రీ చాలామంది ఏం చేస్తారంటే భోజనాన్ని ఒళ్ళో పెట్టుకుని తినడం, భోజనాన్ని నడుస్తూ తినడం, చెప్పులు వేసుకుని తినడం, అలాగే భోజనం చేసేటప్పుడు మంచం మీద కూర్చుని భోజనం చేయడం, ఇలాంటివన్నీ కూడా సర్వదరిద్రాలకి సంకేతం. ఆ రోజు నుంచి మీరు క్రమక్రమంగా క్రమక్రమంగా పేదరికాన్ని అనుభవిస్తారు. ప్రతి దాంట్లోనూ కూడా మీకు నష్టం ఖచ్చితంగా వస్తుంది. రాత్రుళ్ళు భోజనాలు అయిపోయాక పాత్రలు ఖాళీ చేస్తాం కదా, ఖాళీ చేసినప్పుడు మనం కాస్త అన్నం వదిలేయాలి. పాత్రలో కాస్త అన్నం విడిగా వదిలేయాలి. అంటే పూర్తిగా ఊడ్చుకుని తినేయకూడదు. ఆ ఎంగిలి చేత్తోనే పాత్రలు ఊడ్చేసుకుంటూ ఉంటారు, అది చాలా తప్పు. అలా చేయకండి ఎప్పుడూ కూడా. కాస్త ఒక నాలుగు మెతుకులు రైస్ అయినా సరే పక్కన పెట్టుకుని మిగతా పాత్రలు ఖాళీ చేసేయాలి. ఎప్పుడూ కూడా పడుకోవడానికి ముందర వంటగది శుభ్రంగా, డైనింగ్ టేబుల్ శుభ్రంగా చేసుకుని పడుకోవాలి. ఆ ఎంగిలి సామాన్లు కానీ, అంటు సామాన్లు కానీ పొయ్యి మీద, షింకులోను, డైనింగ్ టేబుల్ మీద ఉండకూడదు. తీసేసి బయట వేసేయాలి. ఇల్లంతా శుభ్రంగా చేసేయాలి. ఒకవేళ పనమ్మాయి వచ్చి తోముతుంది కాబట్టి బయటేస్తారు. మీరే చేసుకునేలా ఉంటే మొత్తం అంతా శుభ్రపరచుకుని అప్పుడు మీరు పడుకోవాలి. స్టవ్ కూడా తుడిచేసుకుని చిన్న ముగ్గు వేసుకొని, అంతే తప్పితే ఎక్కడవి అక్కడ వదిలేసి పడుకోకూడదు. అలాగే కాస్త అన్నం ఎందుకు ఉంచమన్నానంటే లక్ష్మీదేవి చూస్తుంది వీళ్ళ పాత్రల్లో ఎలా ఉంది, ఖాళీగా ఉంది అంటే ఎప్పుడు వీళ్ళు ఖాళీగానే ఉండాలి గాక అని ఆశీర్వదిస్తుందిట. కాస్త కోస్త ఆహార పదార్థాలు ఉన్నాయనుకోండి, ఆ ఎప్పుడు వీళ్ళ ఆహారం ఇలాగే ఉండుగాక అని చెప్పి ఆశీర్వదిస్తుందిట లక్ష్మీదేవి. అందుచేత పూర్తిగా ఊడ్చుకుని తినేయకుండా కాస్త ఆహారం ఉంచుకో ఉంచాలి అని చెప్పి మన పెద్దవాళ్ళ నుంచి వచ్చింది. మనం ఏదో ఈరోజు కొత్తగా ఏం చెప్పుకోవట్లేదు. పొయ్యి అన్నది పరమ పవిత్రమైనటువంటి అగ్నిహోత్రం అనమాట. ఇంకోటి ఏంటంటే చాలామంది పొద్దున్న స్నానం చేయకుండా వంట చేస్తూ ఉంటారు. నోట్లో బ్రష్ పెట్టుకుని వంట చేస్తూ ఉంటారు. స్నానం చేయకుండా అసలు పొయ్యే వెలిగించకూడదు. తర్వాత వంట చేస్తూ ఉండంగా సాల్ట్ సరిపోయిందా లేదా, ఉప్పు కారాలు పులుపులు సరిపోయిందా లేదా టేస్ట్ చేస్తూ ఉంటారు. అది కూడా చాలా పొరపాటు. మనం ఏ ఆహార పదార్థం వండినా అది స్వీట్ కానివ్వండి, వంట ఏదైనా సరే, అది మనం తినడానికి ముందర దేవునికి నైవేద్యంగా చూపించి తినాలి. దానికోసం మీరేమి పెద్ద ఆర్భాటాలు ఏం చేసుకోక్కర్లేదు. వంటగదిలోనే ఒక దేవుడి ఫోటో పెట్టేసుకున్నారనుకోండి, వంట చేసేసాక ఆ వంట పొయ్యి మించే మీరు అలా చేయి చూపించేయచ్చు. అది ప్రసాదంతో సమానం. అది మీకు చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాంటి చోట లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది, వెళ్ళిపోదు. అంతేగాని ఎంగిల్ చేసేసి అలా ఎలా పడితే అలా ఉంటే గనక లక్ష్మీదేవికి అస్సలు నచ్చదు. వంట మాత్రం ఖచ్చితంగా మీరు స్నానం చేసే పొయ్యి మీద పెట్టాలి. వంట స్నానం చేశాకనే స్టవ్ వెలిగించాలి, అది గుర్తుపెట్టుకోండి. కొంతమంది స్త్రీలు తలుపులు దబా దబా శబ్దం వచ్చేలాగా వేస్తారు, శబ్దం వచ్చేలాగా మోస్తారు. అలా ఎవరైతే తలుపులని శబ్దం వచ్చేలాగా మోస్తారో, శబ్దం వచ్చేలాగా తీస్తారో అక్కడి నుండి ధనానికి దేవత అయినటువంటి లక్ష్మీదేవి కోపంతో వెళ్ళిపోతుందన్నమాట. ఎట్టి పరిస్థితిలోనూ ఉండదు అక్కడ లక్ష్మీదేవి. అందుకని తలుపులు వేసేటప్పుడు తీసేటప్పుడు శబ్దం లేకుండా చూసుకోవాలి. అలాగే నడిచేటప్పుడు చాలామంది దబదబా బాదుకుంటూ నడుస్తారు, తలుపులు ఈడ్చుకుంటూ నడుస్తారు. ఈ రెండు కూడా దరిద్రానికి కారణాలే. లక్ష్మీదేవికి కోపంతో వెళ్ళిపోతుందన్నమాట. ఇది కూడా చాలా చెడ్డ అలవాట్లు, మీ ఇంటిని సర్వనాశనం చేసేసేటటువంటి అలవాట్లు. ఇలాంటి చోటికి లక్ష్మీదేవి ఉండదు. మీరు అనుకుంటారు వాళ్ళందరూ కూడా చాలా ఆస్తిపరులు కదా, వాళ్ళు ఇలాగే చేస్తారు కదా, వాళ్ళ ఇంట్లో ఎందుకుందని. మీరు చూస్తూ ఉండండి, చూస్తూ ఉండంగానే వాళ్ళకి అన్ని రకాలైనటువంటి కష్ట నష్టాలు. ఒకసారి మీరు వెళ్ళి వాళ్ళని కదిలించండి, వాళ్ళు బోల్డన్ని సమస్యలు ఏకరువు పెడతారనమాట. అలాగే సూర్యాస్తమయం సమయంలో ఎట్టి పరిస్థితులలోనూ ఇల్లు ఊడవకూడదు, గుర్తుపెట్టుకోండి. సాయంకాలం ఐదు గంటలకల్లా మీరు ఇల్లు ఊడ్చుకోవాలి, ఇల్లు ఊడ్చుకునే అలవాటు ఉంటే. లేకపోతే కనుక ఎట్టి పరిస్థితులలో ప్రదోష వేళ సూర్యాస్తమయం సమయంలో ఇల్లు ఊడ్చారో మీ అది మీకు దరిద్రానికి సంకేతం. సూర్యాస్తమయం తర్వాత చీపురును ఉపయోగించడం, ఇల్లు శుభ్రం చేసుకోవడం, ఇల్లు దులుపుకోవడం. పని ఉద్యోగస్తులు ఉన్నారనుకోండి, పగల ఖాళీ ఉండదు, మరి ఏం చేస్తారు వాళ్ళు? సాయంకాలమో రాత్రి చేసుకుంటారు. అలా కూడా చాలా తప్పు. అలా అసలు చెయ్యనే కూడదనమాట. సమస్యలు వస్తున్నాయంటే ఎందుకు రావు, ఇలాంటి పనులన్నీ చేస్తేనే సమస్యలు వస్తాయి. స్త్రీలు అసుర సంధ్య వేళ సాయంకాలం సూర్యాస్తమయం సమయంలో నిద్రపోవడం కానీ, సూర్యోదయానికి ముందు లేవకుండా పొద్దెక్కేదాకా పడుకోవడం కానీ చేసినా కూడా లక్ష్మీదేవి ఉండదు. ఎప్పుడూ కూడా సూర్యోదయానికి ముందే నిద్ర లేవడం, పాచి ఊడ్చుకోవడం, బయట ముగ్గేసుకోవడం చేయాలి. ఒకవేళ పనమ్మాయి ఉన్నా సరే కాస్త మీరే కనుక ముగ్గు వేసుకుంటే ఆ ఇంటికి లక్ష్మీదేవి వద్దన్నా సరే లోపలికి వస్తుంది. వారానికి ఒక్కసారైనా గడపకి పసుపు రాయడం, కుంకుమ బొట్లు పెట్టడం చేయాలి. అలాగే గడప దగ్గర అమావాస్యకో, పౌర్ణమికో, ఏకాదశికో అలాగే రెండేసి దీపాలు కూడా వెలిగించి పెడితే ప్రతిరోజు చేత కాకపోయినా ఏదో పండుగలప్పుడో అలాంటప్పుడైనా పుణ్యమైనటువంటి రోజులలో రెండు దీపాలు కూడా వెలిగించి పెడితే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి చాలా బాగా వస్తూ తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. పొరపాటున కూడా గుమ్మం దగ్గర మీరు చెప్పులు పెట్టకండి. పొరపాటున కూడా గుమ్మం దగ్గర చెప్పులు పెడితే అది అశుభంగా ఉంటుందన్నమాట. అలాగే సాయంకాలం ఏడు గంటలకి తలుపులు వేసేయకండి. అంటే ప్రదోష వేళ దీపాలు పెట్టే సమయంలో ఎప్పుడూ కూడా తలుపులు వేయకండి, తలుపులు తీసే ఉంచండి. ఇల్లు తడిబట్ట పెట్టేటప్పుడు కాస్త సాల్ట్ వేసుకుని తడిబట్ట పెట్టడం, మీరు స్నానం చేసేటప్పుడు కూడా కదా కాస్త సాల్ట్ బకెట్లో వేసుకుని స్నానం చేయడం కూడా పేదరికాన్ని దూరం చేస్తాయి. స్త్రీలు అమంగళకరంగా మాట్లాడడం, గట్టిగా అరవడం, అపశబ్దాలు పలకడం, కోప్పడడం, చిరాకు పడడం ఇలాంటివన్నీ చేసినట్లయితే అది కుటుంబానికి శాపంలా మారుతుంది. అటువంటి స్త్రీలు ఎక్కడున్నా సరే లక్ష్మీదేవి వాళ్ళ నుండి దూరంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. వివాహం జరిగిన స్త్రీలు చాలామంది ఏం చేస్తారంటే మంగళసూత్రము, గాజులు, చెవికమ్ములు, మెట్టెలు, పట్టీలు తీసేస్తారు సాయంకాలం అయితే. మళ్ళీ పొద్దున్న ఎప్పటికో స్నానం చేశాక అంతా అప్పుడు పెట్టుకుంటారు. అలా ఎప్పుడూ చేయకండి. ఈ మంగళకరమైనటువంటి వస్తువులు ఎప్పుడూ మీ శరీరం మీదే ఉండాలి. ఎట్టి పరిస్థితులలోనూ మంగళసూత్రాన్ని కానీ, గాజులు, చెవికమ్మలు, మెట్టెలు, పట్టీలు అస్సలు తీయద్దు. మీరు గనక అలా తీస్తే మీ భర్తకి అనారోగ్య సమస్యలు వస్తాయి. మీ భర్త యొక్క ఆదాయం తగ్గిపోతుంది. ఆదాయం తగ్గిపోవడం అంటే ఏంటి? లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది అనమాట. చాలామంది రాత్రి పడుకునే ముందు మంగళసూత్రం తీసి దిండు కింద పెట్టడం, లేకపోతే గోడకి మేకుకి తగిలించడం, బీరువాలో పెట్టడం చేస్తారు. అలా కూడా ఎట్టి పరిస్థితులలోనూ తీయకండి. మంగళసూత్రం తీసారా, బొట్టు, చెవులు, గాజులు మంగళకరమైనటువంటి అవి నీ మీ భర్త ఆయుర్దాయం మీద కొడుతుంది. అలాగే పడుకునే సమయంలో అమంగళకరమైనటువంటి మాటలు మాట్లాడడం, నెగిటివ్ మాటలు మాట్లాడడం, వాదులు ఆడుకోవడం అలాంటివి చేయకండి. అలాంటివి చేస్తే మీకు కలలో కూడా చెడ్డ కలలు వస్తాయి, అవి అశుభానికి చిహ్నం. అదే ఒక రామనామమో, శివనామమో, ఏదో ఒక భగవన్నామం జపించుకుంటూ పడుకున్నారనుకోండి, వచ్చే కలలు కూడా మంచివే అవుతాయి. అవి మీకు ఆ మరునాటి రోజు శుభకరంగా ఉండడానికి గుర్తు అనమాట. భర్తని ఎవరి దగ్గర చులకనగా మాట్లాడడం, ఎవరి దగ్గరైనా సరే తక్కువ చేసి మాట్లాడడం అలాంటి పనులు చేయకండి. భర్త వ్యక్తిగత విషయాలను కానీ, లేకపోతే మీ భార్యాభర్తల మధ్యలో ఉండే దాంపత్యానికి సంబంధించిన విషయాలు కానీ ఎవరితోటి సంభాషించకూడదు, ముచ్చటించకూడదు అనమాట. అంటే భర్త గౌరవానికి భంగం కలిగేటట్లుగా ఎప్పటికీ కూడా మీరు ప్రవర్తించద్దు. అలా గనక చేసినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంట్లోంచి వెళ్ళిపోమన్నా వెళ్ళదు, చక్కగా అక్కడే ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం, చాలామంది చూడండి ఇవాళ కట్టుకున్న చీర ఉతకకుండా మళ్ళీ రెండు రోజుల తర్వాత మళ్ళీ కట్టుకుంటారు. సారి వేసుకుని విప్పేసిన బట్టలు ఉతకకుండా మళ్ళీ వేసుకుంటే అది సర్వదరిద్రం అందులో ఎంత మాత్రమూ అనుమానం లేదు. ఎప్పుడూ కూడా ఇంట్లో అరవడం, కోపగించుకోవడం, కన్నీరు పెట్టుకోవడం ఆడవాళ్ళు ఎప్పుడూ చేయకూడదు. అలాగే భర్త బయటికి వెళ్ళేటప్పుడు వాదులాసుకు వాదులాడుకుంటారు కొంతమంది. భర్త బయటికి వెళ్ళినప్పుడు భర్త మీదే అరవడం, అక్కడే పాపం అరుపులు కేకలతోనే భర్త బయటికి వెళ్తాడు. అలా ఎప్పుడూ చేయకండి. చక్కగా చిరునవ్వు నవ్వుతూ ముఖాన బొట్టు పెట్టుకొని అంత చక్కగా మీరు సెండ్ ఆఫ్ ఇవ్వండి. అలాగే దీపాలు పెట్టాకనో, మీరు భర్త బయటికి వెళ్ళినప్పుడు పాలు కానీ, పెరుగు కానీ, సాల్ట్ కానీ, చింతపండు, పసుపు ఇలాంటివి మీరు ఎవరి దగ్గర నుంచి తెచ్చుకోకూడదు, మీరు ఎవరికి ఇవ్వకూడదు. ఇవి సర్వదరిద్రం అన్నమాట.